పూర్ణానుగ్రహ కృపాకటాక్ష వీక్షణావలైత్యర్థం అసితమానోజమానస్య జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
కొద్ది పక్క వచ్చేయి.
ఓం యో వైదాం బ్రహ్మణో వేదామృతేనావృతాం ఉద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావదేర్వై ఆయుష్యేవేంద్రియే ప్రతిష్ఠతి ఉన్నత పదవీ ప్రాప్తి సిద్ధిరస్తు. వరసిద్ధి విఘ్నేశ్వర స్వామి దేవతా పరిపూర్ణ కృపాకటాక్ష వీక్షణాబల సిద్ధిరస్తు.
జనసేన పార్టీ 38 డివిజన్ అధ్యక్షుడిని. గత 13 సంవత్సరాల నుంచి ఈ సమతానగర్లో ఎంతో వినాయక పూజలు గత 13 సంవత్సరాల నుంచి ఎంతో అంగరంగ వైభవంగా 13 సంవత్సరాల నుంచి జరుపుతున్నాం. ఈరోజు ఇక్కడికి దామచర్ల జనార్దన్ గారు ఎమ్మెల్యే గారు ముఖ్య అతిథిగా విచ్చేసి పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. 13 సంవత్సరాల నుంచి మేము ప్రతి 13 సంవత్సరాల నుంచి మేము ఎంతో అంగరంగ వైభవంగా ఈ పూజా కార్యక్రమాలు నివర్తిస్తూ ఈరోజు నాలుగో రోజు మన భక్తులచే కోలాట ప్రదర్శన ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతుంది. జనార్దన్ గారు ఇక్కడికి ఇచ్చేసినందుకు మాకు ఎంతో ఆనందం.
బాలగణేష్ 13వ వార్షికోత్సవానికి సందర్భంగా గత 13 ఏళ్ళుగా ఎంతో వైభవపేతంగా జరుగుతుంది. నిన్న సాయంత్రం జరగాల్సిన జనార్దన్ రావు గారి ప్రోగ్రాము వాతావరణ దృష్ట్యా వాయిదా వేయడం జరిగింది. కావున మా కోరిక మేరకు ఇవాళకి అత్యంత అవసరమైన పనులు ఉన్నప్పటికీ వాయిదా వేసుకొని మా కోసం మా పూజా కార్యక్రమానికి వచ్చేసి మమ్మల్ని అందరినీ మా అందరి పూజ మా అందరి సంతోషాల్లో పాల్గొని మమ్మల్ని ఆశీర్వదించినందుకు దామచర్ల జనార్దన్ రావు గారికి మా కృతజ్ఞతలు, మా ఉత్సవ కమిటీ తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. రేపు ఉదయం రేపు 31వ తారీఖు 4 రోజులు బాలగణేశుడు నవరాత్రులు ముగించుకొని 5వ రోజుగా నిమజ్జనానికి బయలుదేరిపోతుంటాడు. సాయంత్రం 6 గంటలకి శ్రీ భగవతనామ సంకీర్తన శ్రీ బాలగణేశ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతుంది. కావున ఈ కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని విరివిరిగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రతి సంవత్సరం ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి వినాయక చవితి కార్యక్రమం నిర్వహిస్తూ మా కమిటీ వాళ్ళందరూ ఎంతో కష్టపడి 10 సంవత్సరాల నుంచి ఈ వినాయక ఇది కార్యక్రమం చేస్తా ప్రతి సంవత్సరం అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మా యొక్క కమిటీ వాళ్ళకి ముందు మెయిన్గా మా కమిటీ వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే ఎటువంటి క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదంగా ముందుకు తీసుకెళ్తున్నారు. మాకు ఈరోజు ప్రతి సంవత్సరం ఎమ్మెల్యే గారు వచ్చి మాకు ఆశీర్వదించిపోతుంటారు. అలాగనే ఈ సంవత్సరం కూడా పిలవంలోని ఎమ్మెల్యే గారు వచ్చి దేవుడు 50 డివిజన్ వినాయకుడిని దర్శించుకొని వెళ్ళి ఉన్నారు.
కొలుసుకునేటువంటి ఈ సమయ సందర్భంలో రాష్ట్రం అంతా కూడాను విఘ్నేశ్వరుని కొలుసుకుంటూ మరి అదేవిధంగా అదే బాటలో 50 డివిజన్లో ఉన్నటువంటి వెంకటేశ్వర కాలనీలో ఉన్నటువంటి యువకులందరూ కూడాను శ్రమించి ఒక కమిటీగా ఏర్పడి మరి ఇక్కడ ఈ యొక్క విఘ్నేశ్వరుని విగ్రహాన్ని మరి ప్రతిష్ఠింపజేసి మరి అన్నదాన కార్యక్రమం కూడా ఈరోజు సుమారు 2000 మందికి అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవనీయులు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారు విచ్చేసి వారు కూడా విఘ్నేశ్వరుని సందర్శించుకొని అందరికీ కూడా అభినందనలు తెలియజేసి వెళ్ళటం జరిగింది. మరి ఆ విఘ్నేశ్వరుడి దయా కృప కటాక్షములు మరి 50 డివిజన్లో ఉన్న ప్రజలందరికీ కూడాను వారి కుటుంబాలకి ఆర్థిక సామాజిక అన్ని విధాలుగా వారికి శాంతి సమాధానాలు ఈ సంవత్సరం అంతా కూడా ఆ దేవదేవుని దీవెనలు ఉండాలని మనసా.
అండి. గత 3 సంవత్సరాలుగా శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఈ గణేష్ నవరాత్రుల కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అందులోనూ ఈ నాలుగో రోజు అయిన కార్యక్రమానికి అన్నసంతర్పణ కార్యక్రమం ఘనంగా జరగడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఒంగోలు శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ గారు వచ్చేయడం మాకెంతో ఆనందంగా ఉంది. అందరూ సహకరించారు. కమిటీ సభ్యులు, గ్రామ ప్రజలు అందరూ సహకరించినందుకు కృతజ్ఞతలు.
ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారికి అభినందనలు తెలుపుతున్నాము. పైగా ఇక్కడ 3 డివిజన్ల నుంచి అన్నదాన కార్యక్రమానికి ఎంతోమంది విరివిగా విచ్చేసి ఈ అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇదే విధంగా ప్రతి సంవత్సరం ఇదే కమిటీ వరసిద్ధి వినాయక కమిటీ హౌసింగ్ బోర్డులో ఈ పార్క్ సెంటర్లో ఇదే విధంగా రానున్న రోజుల్లో కూడా ఈ అన్నదాన కార్యక్రమాలు కానీ వినాయక చవితులు కానీ దిగ్విజయంగా జరపడానికి మీ అందరి ఆశీస్సులు కావాలని కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి మన దామచర్ల జనార్దన్ గారితో పాటు మన పిడిసిసి బ్యాంక్ చైర్మన్ సీతారామయ్య గారు మరియు కార్పొరేటర్లు విచ్చేయటం జరిగింది. వాళ్ళకు కూడా మా ధన్యవాదాలు.
మరియు మధ్యతరగతి ప్రజలకు శుభవార్త. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ స్పెషాలిటీస్ తో ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా సామాన్యులకు సైతం కార్పొరేట్ స్థాయి వైద్య సేవలను అందించడమే లక్ష్యంగా అన్ని రకాల గుండె సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు అందుబాటులోకి తీసుకొచ్చింది ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్. మా వద్ద లభించు వైద్య సేవలు ECG, 2D echo, treadmill test, coronary angiogram, coronary angioplasty, peripheral angioplasty, carotid angioplasty, valve replacement, Valvuloplasty, temporary pacemaker, permanent pacemaker, Holter monitoring analysis, aortoplasty. అత్యాధునిక వైద్య పరికరాలతో కూడిన క్యాథ్ ల్యాబ్ సౌకర్యం కలదు. రాష్ట్ర ప్రభుత్వోద్యోగులకు ఈహెచ్ఎస్ మరియు అన్ని రకాల హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్న వారికి క్యాష్లెస్ ట్రీట్మెంట్ సౌకర్యం కలదు. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్, సంతపేట, రామ్ కుమారి వారి వీధి, ఒంగోలు.